ఏంటి అసలు పవన్ కళ్యాణ్ ఇన్స్టాగ్రామ్ మొత్తం ఫీమేల్ ఫాలోయింగ్ ఎక్కువ కనబడుతుంది ఏంటి ఫాలోవర్స్ అయ్యా నాకు రాజు గారు మీరు హ్యాండిల్ చేస్తున్నారు కదా ఫాలోవర్స్ అందరూ అమ్మాయిలు ఎక్కువ ఉన్నారా అబ్బాయిలు ఎక్కువ ఉన్నారా ఏం చెప్పారు లేదు నేను నాకు ఎవరికి రాలేదు అమ్మాయిలు అందరూ ఫాలోయింగ్ ఎక్కువ అవుతుందండి ఏం సంగతి చిన్నపిల్లండి మేడం ట్వంటీ త్రీ కదా ఇంకా లేదు నీ హోప్స్ అంటే మేడం అమ్మ బాబాయి ఏదో వాళ్ళ అభిమానం సపోర్ట్ చేస్తున్నారు కదా మనం ఎంకరేజ్ చేయాలి కదా జస్ట్ అభిమానం అంత బాగుంది కానీ ఏదో హోప్ పెట్టుకున్నా అంటే అభిమానం మీమే గేమ్ మీద చాలా హోప్ పెట్టుకున్నా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాం కదా సపోర్ట్ చేస్తున్నాం కదా గేమ్ మీద ఇతని మీద గేమ్ మీదే గేమ్ మీదే గేమ్ గేమ్ మన లిస్టులో ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ అబ్బే బారి ఆ ప్రపోజ్ ఆ ఏ ఏదో ఉంటది లేదు

నా స్కూల్ నా ఫ్రెండే చిన్నప్పుడు ఫ్రెండ్ నాకు తెలియదు అంత పరిచయం లేదు చిన్నప్పుడు ఫ్రెండ్ అని తెలుసు సో అలా అలా నార్మల్గా మాట్లాడుకోవడం జరిగింది నార్మల్గా అలా రోజు అలవాటు పడిపోయాం బాగా అలవాటు పడిపోయిన తర్వాత ఒక రోజు ఎక్స్ప్రెస్ చేసి అంటే లేదు అవ్వదు మనకు అంత సినిమా లేదమ్మా నన్ను తట్టుకోలేవు మా అమ్మాయి నన్ను తట్టుకోలేదు నిన్నే తట్టుకుంటా అని చెప్పి ఫస్ట్ అవాయిడ్ చేసేసాను నేనే తర్వాత లెటర్ బాధ అనిపించింది ఎందుకు ఇలా తను మంచిదే కదా అది అని చెప్పి అన్ఫార్చునేట్గా జరిగింది జరిగిన వెంటనే నేను ఇలా యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇలా ఒక వన్ టూ మంత్స్లో నాకు ఇలా వచ్చేయడం జరిగింది అనమాట ట్రైనింగ్ సో నేను ట్రైనింగ్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది వెళ్ళిపోయిన తర్వాత కూడా బాగానే ఉంది తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు మెసేజెస్ లేవు కాల్స్ లేవు సో అది కూడా ఒక నా తప్పు అంటే తప్పంటే నా బ్లేమ్ నా బ్లండర్ ఏమైందంటే నేను ఒకరోజు లీవ్కి వస్తున్నా ట్రైనింగ్ మధ్యలో ఒకరోజు లీవ్కి వస్తుంటే సో కలవమందా ఇలా కలవండి మా ఇంట్లో వాళ్ళని ఇలా మా మావేను కలువు అంటే యా నేను ఓకే ఎగ్జామ్ దాన్ని మళ్ళీ కలుద్దాం ఓకే అని చెప్పి కలుద్దాం అని చెప్తే ఆవిడ ఆ రోజు నేను నైట్ దిగా ఫ్లైట్ నైట్ దిగితే ఆ రోజు నైట్ అయింది కదా వద్దు బాబు అన్నారు తర్వాత మార్చొకటి రోజు నాకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ చూసుకొని అది కూడా సిక్స్ సెవెన్ అయిపోయింది సిక్స్ సెవెన్ అయిపోయింది ఇప్పుడు అక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ డ్రైవ్ నైట్ నైన్ అయిపోతుందమ్మా రేపు మార్నింగ్ రా అంటే ఓకే ఓకే సార్ నాకు మార్నింగ్ నైట్ అదే రేపు ఆఫ్టర్నూన్ నాకు త్రీ ఫ్లైట్ నేను మార్నింగ్ వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి మార్నింగ్ రెడీ అవుతుంది అనుకుంటే సో అక్కడ వెదర్ వెదర్ నాకు ట్రబుల్ అనమాట అక్కడ కలకత్తాలో కలకత్తాకి వెళ్ళాల్సిన ఫ్లైట్ వేరే సం సోర్సెస్ వల్ల ఫ్లైట్ రీ పోన్ అదే ట్రీపోయి అయితే అయింది టైమ్ టైమింగ్ సరిగా నాకు కనెక్ట్ అవ్వాలి సైట్ సెట్ అవ్వకపోవడం వల్ల నేను ఇంకా ఫాస్ట్ ఇంకా ఇది సెట్ అవ్వదు నేను కాల్ చేసి మాట్లాడదు అని చెప్పి చేస్తుంటే కాల్ రీచ్ అవ్వలేదు వాళ్ళకి తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇలా కాల్ చేసి ఇలా చెప్తుంటే వాళ్ళే ఆము అన్నారనమాట తిను తన తర్వాత కూడా ఓకే పర్లేదు నెక్స్ట్ టైం వచ్చా అది అంది తర్వాత అప్పటి నుండి ఇంకా మరి రెస్పాన్స్ లేదు నా మెసేజ్ కి అట్లా ఏం రిప్లై లేదు ఏమి లేదు సరే మేబీ ఏమో లో ఉంది ఇక్కడ అంటే వాటర్ వచ్చే ఇప్పుడు ఎందుకు అవన్నీ అంటే నేను ఎలా ముందు చాలా ఆరోగ్యంగా ఉండేవాడు మనిషిని అసలు ఓకే బేసిక్ గా నాతో మంచిగా మాట్లాడితే ఓకే మాట్లాడకపోయినా నేనేం పేద వేరే వాళ్ళ గురించి బేసిక్ గా ఆలోచించు ఎందుకంటే నా గురించి నేను చూడగా నాకు టైం సరిపోతుంది అంత ఆలోచించుకుంటా నా గురించి సో వేరే వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ కాదు బేసికల్ గా సో అలా ఈ మనిషి గురించి చాలా ఆలోచించి ఏమైంది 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 అసలు ఏంటి అనే క్వశ్చన్కి ఒక స్టేజ్లో అర్థమైంది ఇంట్లో మేబీ ప్రెషర్ ఏదో పెట్టారేమో మేబీ ఇంట్లో లాక్ అయ్యో లాక్ అయ్యిందేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఓకే కాలేజ్లో జాయిన్ అవుతారు కదా కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత ఎవరెవరు ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుందని చెప్తే వేరే వాళ్ళ ద్వారా కాలేజ్లో జాయిన్ అయిందని కూడా తెలిసింది కాలేజ్ జాయిన్ అయింది ఇంకా మెసేజ్ రాకపోవడం ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ కల ఫోన్ చేశారా ఎలా ఉంది ఏం కథ అని చెప్పి నేను ఎంక్వైరీ చేసి తీరా ఒక క్లాస్లో ఒక ఫోన్ నెంబర్ ఒక నాలుగు రోజులు తపస్సు చేసి ఒక ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ ఫోన్ ఇస్తే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతానని చెప్పి తర్వాత ఒక స్టేజ్లో నేను వెళ్ళాను ఇంటికి వెళ్ళాను నాకు లీవ్ దొరికిన వెంటనే ఎప్పుడైతే నాకు ట్రైనింగ్ అంతా అయిపోయిందో దాదాపు ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నాకు లీవ్ దొరికింది ఎయిట్ మంత్స్ వరకు నేను ఎయిట్ మంత్స్కి లీవ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అవ్వదు స్లింట్లో కూడా రాక చెప్పి పంపించేశారు బయటికి పంపించేశారు సో ఇక ఓకే ఓకే నో ప్రాబ్లం అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను తర్వాత విషయం ఏం జరిగింది ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వాళ్ళ డాడీకి నేనే ఫోన్ చేశాను ఏంటంటే అప్పుడు టైం పాస్ కోసం అని చెప్పి నా కాంపిటేటివ్ బుక్స్ అని చెప్పి దానికి పంపించేసాను ఇలా బుక్స్ చదువుకో ఇంకా బెటర్గా ఉంటుంది ఇంకా నువ్వు డైవర్ట్ అవ్వడానికి బాగుంటుంది అని చెప్పి ఓకే నాకు ఎందుకైనా పనికొస్తుంది కదా బుక్స్ అని చెప్పి నేను కాల్ చేసి ఇలా నా బుక్స్ అడుగుదాం అని చెప్పి బుక్స్ అడుగుదాం బుక్స్ కోసం ఫోన్ చేసి అతను ఏమన్నారంటే మీరు చేసేసుకోండి బాబు అది ఇదని చెప్తే ఆవిడ నెంబర్ ఇచ్చారు తన నెంబర్ ఇచ్చిన తర్వాత తిని తనకి కాల్ చేస్తే నేను ఒప్పుకోను అది ఇది అని చెప్పి ఫస్ట్ రెండు రోజులు తెలుసు కదా మీ అమ్మాయిలమ్మ బతిమాలాలి మిమ్మల్ని అంత ఎక్కడికో ఎత్తాలి అంత ఎత్తి ఇలా కాదు అలా ఇలా జరిగింది అలా జరిగింది అంత ఎక్స్ప్లెయిన్ చేసి నేను పడిన పెయిన్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు కరిగింది ఓకే అని చెప్పి ఒక అలా ఒక బానే మాట్లాడారు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ బ్లాక్ అయింది ఎందుకు బ్లాక్ అయ్యిందా అనే క్వశ్చన్కి తర్వాత ఇంకో మూడు రోజుల తర్వాత మనిషి కనబడట్లేదు ఏమైంది మనిషి అంటే ఇంకో ఎఫ్ఐఆర్ ఇది ట్విస్ట్ ఫైనల్ ట్విస్ట్ ఓక్రి లెవెల్ ట్విస్ట్ ఇది ఎవరితోనో వేరే అబ్బాయి అయితే ఎవరితో సంభవ్ ఎఫ్ఐఆర్ ఉంది వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు అందుకే నిన్ను ఒప్పుకున్నారు వాళ్ళ ఇంట్లో తెలిసే కాబట్టి నేను ఒప్పేసుకున్నారు నువ్వు బెటర్ ఉన్నావు వాళ్ళకన్నా వాడికన్నా నువ్వు బెటర్ ఉన్నావు ఒప్పేసుకున్నారనే తను వెళ్ళిపోయింది ఎక్కడ నీకు ఏమంటదో చెప్పి చాలా గట్టి దెబ్బ తగిలింది ఓకే కానీ పెయిన్ ఉంది కదా ఎఫర్ట్స్ ఉంది కాబట్టి ఓకే ఓకే హీరో హీరో ఎప్పుడు కూడా అవన్నీ అయిపోయాయండి ఇప్పుడు అవన్నీ మా ఊరి చాడు పట్టించుకోవడం కూడా ఇవన్నీ చాలా చాలా చూసా అంటారు అలాంటివి

ఎవరికి ఎవరికి పంపిస్తారు చూసారా ఇది కదా వచ్చింది ఎవరికి ఎవరికి అందరికి అందరూ సెన్సివ్ ఉన్నారు కానీ మా మానోడు నేను ఇంకా అప్లికేషన్స్ అదేమే అంటే ఇంకా లీవ్ లోనేమో ఇంకేమో లీవ్ అనిపిస్తా నేను అంటే వాళ్ళందరికి అర్థమైంది కానీ మీకు అర్థం అర్థం సెంటర్ అండి బాబు లేదు నన్ను గుర్తు చేసుకోండి అవి నేను ట్రైనింగ్ లో విషయాలు కాదు ఇక్కడ నార్మల్ నా లీవ్ అప్లికేషన్ గురించి మాట్లాడుతాను అసలు అందరూకి ఇందులోకి ఎలా వస్తుందా మేము రామ రామ అందరికీ అర్థమైంది అక్కడ మేము చిన్న పిల్ల అంటే కదా పట్టా అని అర్థం కాదు ఏం చేస్తాను తెచ్చి ఇవ్వమంటామో బిస్కెట్స్ మానేశాను అవన్నీ సో ఫైనల్ గా అప్లికేషన్స్ అన్నిటికీ కూడా రాజు

యాంకర్ శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు చాలా సపోర్టివ్ అసలు మినిమం అంత సెలబ్రిటీ లెవెల్లో ఆఫ్ జడ్జింగ్ లో ఉన్న జడ్జ్మెంట్ లెవెల్లో ఉన్న జడ్జెస్ గా ఉన్న అంత లెవెల్ ఆఫ్ అటిట్యూడ్ ఎవ్వరూ చూపించేవారు అందరూ చాలా క్లోజ్ గా ఉండేవారు నీట్ గా మాట్లాడేవారు వచ్చి కనబడగానే హాయ్ చెప్పేవారు హాయ్ ఎలా ఉన్నావు బాగుంది డ్రెస్ బాగుంటే బాగుందని చెప్పేవారు అన్ని చెప్పేవారు అన్ని మాట్లాడారు శ్రీముఖి గారు అయితే పక్కకి వచ్చి కూర్చొని అన్ని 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 మాట్లాడేవారు అన్ని చెప్పేవారు అదే ఎలా కాదు ఇంకా బెటర్గా ఉండండి ఇంకా బాగుంటుంది మీ ఫ్యూచర్ బాగుంటుంది మీకు అందరికీ ఛాన్సెస్ వస్తాయి అని చెప్పి షీముఖి గారు కూడా మంచిగా మాకు అందరికీ బూస్ట్అప్ ఇచ్చేవారు ఏ మాత్రం ఎవరైనా టాస్క్ ఏదైనా ఫెయిల్ అయ్యి డల్ అయినా వెంటనే సపోర్ట్ చేసి ఎలా ఎలా కాదు ఇంకా బెటర్ చేస్తావు అని చెప్పి సపోర్ట్ ఇచ్చి అభిజిత్ గారు చాలా మంచివారు